మన్సూరాబాద్ పరిధిలోని సౌత్ ఎండ్ పార్క్లోని గణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా లడ్డూ వేలంపాట జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇలాగే నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. జరిగిన వేలంపాటలో 63,001 రూపాయికి మహేందర్ లడ్డూను దక్కించుకున్నాడని తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మహేందర్, ఆయన కుటుంబ సభ్యులపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు శేఖర్రావు, గణేష్ కుమార్, రాకేష్, దిలీప్, శివశంకర్, రుక్కు, ఎల్లేష్, వెంకన్న, బొంగు శ్రీను, సైదులు, సాయి కుమార్, విష్ణు, అజయ్, ఎంజాల మహేందర్, సోమేశ్వరరావు, మహిళలు, పిల్లలు, పెద్దలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లో గత 10 సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవాలు జరుగుతున్నవి. ప్రతి సంవత్సరం ఇక్కడ లడ్డూ తీసుకున్న వాళ్ళకి శుభం కలుగుతున్నది. దానివల్లనే లాస్ట్ ఇయర్ 54,000కు పోయిన లడ్డు ఈ సంవత్సరం 63,000కి దినదిన అభివృద్ధితోనే నడుస్తున్నది. తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచిగా కలిసి వస్తున్నది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా లడ్డు వేలంపాటలో ఈ ఉత్సవాలలో పాల్గొనాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. ఈ గణేష్ ఉత్సవం కాడ ఎక్కడ చందాలు వసూలు చేయము. మా ఫ్రెండ్స్లో మేమే తలా ఇంత వేసుకుని అన్నదానమైనా ఏదైనా కానీ మా వరకే, ఎక్కడ బయట చందాలు వసూలు చేయకుండా మేమే నిర్వహించుకోవడం జరుగుతున్నది.
ఆకాంక్షలు. ఈ యొక్క మా మల్లికా మోటార్స్లో గత 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మన్సూరాబాద్ పెట్టుకోవడం జరుగుతుంది వినాయకుడిని. గత సంవత్సరం 54,000కి వెళ్ళడం జరిగింది లడ్డు వేలం పాటలో. ఈ సంవత్సరం మా ఫ్రెండ్ చాలా ఉత్సాహంతో, మహేందర్ పేరు, 64,000కి.
63,001 రూపాయికి.
63,001 రూపాయి, 63,001 రూపాయికి లడ్డు వేలం పాట పాల్గొని విజయవంతంగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది.
మన ఎన్ని సంవత్సరాల నుంచి కట్టారు మనది?
10 ఇయర్స్ కంప్లీట్ అయింది.
10 years.
Next year 11 years అయింది.
అందరం మంచిగా ఉన్నాం, అంతా మంచిగా. వినాయకుని పెట్టిన కాడి నుంచి మేము అందరం మంచిగా ఉన్నాం, అంతా మంచిగా అవుతుంది. లడ్డు తీసుకున్న వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు, చాలా గొప్ప మంచిగా అందరూ సంతోషంగా ఉన్నారు.
వాళ్ళకి ఎల్లప్పుడూ ఉంటాయి.
చందా అంటే మా ఫ్రెండ్స్ మేము అన్న అందరం కలిసి చెయ్యి వేసుకుని అన్ని విధాలుగా మంచిగా ఘనంగా చేసుకుంటాం మేము. అది.